నమస్తే అండి. ఇది ఒక షాకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. హైదరాబాద్లో ఉంటూ అప్పుడప్పుడు ఓయోలకి వెళ్ళే వాళ్ళు, ముఖ్యంగా హైదరాబాద్లో ఉండేటటువంటి కొన్ని ప్రాంతాల్లో పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. ఆ పంచాయతీల్లో మాట్లాడి తర్వాత పనులు కానిచ్చేటటువంటి వ్యక్తులకి ఇది కనువిప్పు కలిగించేటటువంటి ఒక న్యూస్ అని చెప్తా. హైదరాబాద్ జిల్లా వ్యాప్తంగా 9744 మందికి ఎయిడ్స్. ఓకే, ఎయిడ్స్ ఎందుకు వచ్చిద్దో తెలుసు కదా, జాగ్రత్తగా అయితే ఉండండి, ఒకసారి వస్తే పోదనమాట. ఎయిడ్స్ వచ్చినా సరే సాధారణ జీవితం గడపొచ్చని వైద్య నిపుణులు చెప్తున్నారు. గత 5 ఏళ్లలో హైదరాబాద్ జిల్లా వ్యాప్తంగా 9744 మందికి ఎయిడ్స్ వ్యాధి బారిన పడ్డారు. రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సమాజం ఈ లెక్కలు చెబుతుంది. వీటితో పాటు నియంత్రణ అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా యాంటీ రెట్రోవైరల్ థెరపీ ద్వారా ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎలాంటి వాళ్ళు ఎవరికీ తెలియదు. మరి ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని ఏరియాస్లో దరిద్రం అయిపోయింది. ఆ పేరు, ఆ ప్రాంతం పేరు చెప్తే చాలు ఆటోమేటిక్గా ఎటకారాలు చేసుకునే స్టేజ్కి వచ్చిందంటే ఆ ప్రాంతాలు ఏ స్థాయిలో వృద్ధి చెందుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఓయోలో వాటికి వీటికి వెళ్ళే అలవాట్లు ఉంటే కనుక ఈ హైదరాబాద్ సిటీ ఏదైతే ఉంటుందో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కేసులు ఉన్నాయి అన్నమాట. మీకేమి రిపోర్ట్ ఇచ్చి రమ్మంటారు కదా ఎక్కడ కమ్మంటే అక్కడికి. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. 5 నిమిషాలు 10 నిమిషాలు తృప్తి కోసం మనం పడ్డాం అనుకోండి, బజార్ని పడిపోతాం, జీవితాంతం అనుభవించాలా. అందుకే కక్కుర్తి పడకూడదు ఏ విషయంలో కూడా. సభ్యత సంప్రదాయం ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని కొంచెం ఫాలో చేయండి. కాబట్టి 9244 కేసులు అనమాట. ఏ కేసు ఎక్కడ ఉందో తెలియదు కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాబట్టి రోడ్డు మీద దొరికే ప్రతి దాన్ని కూడా ఆస్వాదించడం ఆపితే మంచిది. మరి ముఖ్యంగా ఓయోలకి, హోటల్స్కి, వాటికి వీటికి తీసుకెళ్ళి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. సో అదనమాట సంగతి.